భారతదేశంలో రాష్ట్రాల విభజన రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతున్నది. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాలను లింగ్విస్టిక్ స్టేట్స్గా, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విభజించారు. అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకని అంటే అది ఆర్టికల్ యాభై ఐదు, ఎనభై ఒకటి మరియు నూట డెబ్భైలకి సంపూర్ణముగా విరుద్ధమైనటువంటి భావన. ఆర్టికల్ యాభై ఐదు ఏం చెప్తుంది అంటే ప్రతి రాష్ట్రంలోనూ కూడా వీలైనంత వరకు సమాన సంఖ్యలో జనాభా, సమాన సంఖ్యలో ఎమ్మెల్యేలు, సమాన సంఖ్యలో ఎంపీలు ఉండి తీరవలే అని ఆర్టికల్ యాభై ఐదు, ఎనభై ఒకటి మరియు నూట డెబ్భై చెబుతున్నాయి. అందుకు విరుద్ధంగా కనుక ఏదైనా చేయవలసి వస్తే దేశంలో ఉన్నటువంటి సగానికి పైగా అసెంబ్లీలు అంగీకరించవలే అని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది తెలియజేస్తున్నది. కాగా భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో యూపీ లాంటి నాలుగు వందల ఎమ్మెల్యే ఉన్న సీట్లు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్ లాంటి అరవై సీట్లు ఉన్నటువంటి రాష్ట్రాలను ఏర్పాటు చేయటం వల్ల ఇది పూర్తి రాజ్యాంగ విరుద్ధం. భాషా ప్రయుక్త రాష్ట్రాల వల్ల ఇవాళ అనేక రాష్ట్రాల్లో మనం భాషా వైరుధ్యాలు చూస్తున్నాము. బాంబేలో హిందీ గోబ్యాక్ అంటున్నారు, తమిళనాడులో హిందీ మాట్లాడటానికి వీల్లేదంటున్నారు, ఆంధ్ర తెలంగాణ భాషాపరంగా విడిపోయినాయి. ఇట్లా భాషాపరమైనటువంటి అనేకమైనటువంటి ఘర్షణలు జరగటానికి కారణం భాషా ప్రయుక్త రాష్ట్రాలే. అలాగే మీరు అతిపెద్ద రాష్ట్రంగా ఒక రాష్ట్రాన్ని నిర్ధారిస్తే ఏమవుతుంది అంటేనేమో ఈ దేశ పాలకుడు రాష్ట్రపతి పెద్ద రాష్ట్రాలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తాడు, చిన్న రాష్ట్రాలకి ప్రాధాన్యత ఇవ్వడు. తద్వారా చిన్న రాష్ట్రాలకి అన్యాయం జరిగి తీరుతుంది. వాళ్ళ వాదన పార్లమెంట్లో ఉప వాదించే వినిపించే బలం తగ్గిపోతుంది. అందువల్ల మా రాష్ట్రాన్ని విభజించండి అంటూ చేసే ఉద్యమాలు రాజ్యాంగ అజ్ఞానజనితాలు. రాజ్యాంగం రాష్ట్రం చిన్నదైపోతే మీకు పార్లమెంట్లో రిప్రజెంటేషన్ విలువ తగ్గిపోతుంది, రాష్ట్రపతి ఎన్నికలో మీ ప్రాతినిధ్యం తగ్గిపోతుంది. దీనివల్ల రాష్ట్ర ప్రజలకి అన్యాయం జరుగుతున్నది. అందువల్ల ఏంటంటే అసమానమైన రాష్ట్రాల విభజన రాజ్యాంగ విరుద్ధం. ఆర్టికల్ యాభై ఐదు, ఎనభై ఒకటి మరియు నూట డెబ్భై మీరు చూడవలే. అందువల్ల ఇప్పటికైనా సరే రాష్ట్రాలని పునర్విభజన చేసి చేయవలసిన అవసరం ఉంది అనేది మీకు ఎక్కడంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సెన్సస్ చేయాలి. మొట్టమొదటి సెన్సస్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగినాయి. వెంటనే పంతొమ్మిది వందల యాభై రెండులో సాధారణ ఎన్నికలు జరిగినాయి. దీని మతలబు ఏంటంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సెన్సస్ జరగాలి, అనగా ప్రతి రెండు సాధారణ ఎన్నికలకు ఒకసారి రాష్ట్రాల పునర్విభజన, అంటే జరిగిన జనాభా లెక్కల ప్రకారంగా రాష్ట్రాలను, ఎమ్మెల్యే స్థానాలను, ఎంపీ స్థానాలను పునర్విభజన చేయాలి అని ఆర్టికల్ ఎనభై ఒకటి మనకు తెలియజేస్తుంది. కానీ ఏంటంటే ఈ జనాభా లెక్కలు ఎందుకు తీస్తున్నాము అన్న కనీస పరిజ్ఞానం లేకుండా ఇవాళ భారతదేశ రాజకీయాలు నడుస్తున్నాయి. ఇది చాలా శోచనీయం.
అసెంబ్లీలో మెజారిటీ ఉన్నవాడు ముఖ్యమంత్రి అవ్వడం, లోక్సభలో మెజారిటీ ఉన్నవాడు ప్రధానమంత్రి అవ్వటం అరాచకం, ఆటవికం, అప్రజాస్వామ్య రాజ్య విరుద్ధం. అటువంటి విధానం పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ తొంభై ఒకటి మరియు నూట ముప్పైలో ఉన్నాయి తప్పితే భారత రాజ్యాంగంలో లేవు, లేవు, లేవు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై ఎనిమిది కింద, ఆర్టికల్ యాభై ఐదు కింద రాష్ట్రపతి ఎన్నిక ఉన్నది తప్పితే ముఖ్యమంత్రి ప్రధానమంత్రుల ఎన్నికలు భారత రాజ్యాంగంలో లేవు. ప్రధానమంత్రిని, ఇతర మంత్రుల్ని రాష్ట్రపతి ఆర్టికల్ డెబ్బై ఐదు కింద నియమించి తొలగిస్తాడు. అట్లాగే రాష్ట్ర మంత్రులను గవర్నరు ఆర్టికల్ నూట అరవై నాలుగు కింద నియమించి ఇష్టానుసారం తొలగిస్తాడు. మంత్రివర్గం యొక్క పని రాష్ట్రపతికి గవర్నర్లకు సలహాలు ఇచ్చి సహాయపడటం మాత్రమే. అనగా మంత్రి మండలి అంటే రాష్ట్రపతికి గవర్నర్కి సలహా మండలి. కానీ దురదృష్టవశాత్తు సలహా మండలి రాజుగారిని కిడ్నాప్ చేసి వారి అనుచరులు పరిపాలిస్తున్నట్లుగా ఉంది. అందువల్ల ఇది పూర్తి ప్రజాస్వామ్య విరుద్ధమైన వ్యవస్థ భారతదేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నడుస్తుంది.